జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము రహస్య జీవితంలో నమ్మకంగా ఉండుట. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలంలో లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. మరి చాలామంది బ్రెయిన్ ఆపరేషన్లు అవుతున్నాయి, అవి కొన్ని ఫెయిల్ అవుతున్నాయి, కొన్ని సక్సెస్ అవుతున్నాయి. ప్రతి ఆపరేషన్ సక్సెస్ అవ్వాలని ప్రార్థించండి. మరి ఆపరేషన్ చేసిన ప్రతి ఒక్కరూ త్వరగా కోలుకొని ప్రభు సాక్షిగా నిలవాలని వారి కోసం ప్రార్థించండి. ఎక్కడ చూసినా చిన్నపిల్లలు అరక్షలు జరుగుతూ ఉన్నాయి. ఆ బిడ్డల కొరకు, చిన్న బిడ్డల కొరకు, ఆడబిడ్డల కొరకు ప్రార్థించండి. ఎగ్జామ్స్ రాసిన ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థించండి. మీ కొరకు నేను నిరంతరం ప్రార్థిస్తున్నానండి. అలాగే ఈ దినము జీవంగాల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాన్ని సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము, ప్రియ దేవుడి సంఘస్థులారా, మనం టైటిల్ ఏమొచ్చింది? రహస్య జీవితంలో నమ్మకంగా ఉండుట. నేను కొన్ని వాక్య భాగాలు మీకు చదివి వినిపిస్తూ ఉంటాను మధ్య మధ్యన. కొన్ని చదువుకుందాం మనం. మీరు కూడా బైబిల్ తీసి చదువుకోండి, సరేండి. అలా చదువుకొని మనం అలా ఉన్నామో లేదో పరిశీలించుకుందాం. నేను చదువుతున్నప్పుడు ఈ లేఖనాల్లో ఎవరెవరు ఉన్నారో మనకి తెలుస్తూ ఉంటుంది. ఇక్కడ చెప్తూ ఉంటాను నేను మీకు. దేవుడు మనకి దినం పరిశుద్ధాత్మ ద్వారాగా మనకి తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, రహస్య జీవితంలో నీవు నమ్మకంగా ఉండుము అని చెప్తున్నారు. మరి ఉంటున్నామా? అయితే లేఖనాలు చదువుదాం చూడండి. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం ఒకటో వచనం నుంచి పదమూడో వచనాల వరకు. పది మంది కన్యకల కొరకు ఇక్కడ యేసు మాట్లాడి ఉన్నారండి. ఇక్కడ అందులో ఇక్కడ మనం గుర్తించాలి, పది మంది కన్యకులే సిద్ధపడ్డారు. కానీ వారు ఒక్కరు కూడా ఆత్మీయ వ్యభిచారులు కాదండి. ఆత్మీయ వ్యభిచారులు అంటే కనుక చూస్తే కనుక మనం ఈ ఇంకో లేఖనం బాగా యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో చూడండి. ఇక్కడ ఆత్మీయ వ్యభిచారం ఏంటి అన్నది ఇక్కడ చెప్పబడి ఉన్నదండి. వీళ్ళు వీరు అందరూ కూడా కన్నుకులే. వీరందరూ కూడా మనుషులు ఎదుట యథార్థంగా జీవించిన వారే. వారి దివిటీలు వెలుగుతున్నాయి. హల్లెలూయా. అంటే వీరు మనుషుల ఎదుట ప్రవర్తన కాపాడుకున్నారు, దివిటీలు వెలుగుతున్నాయి, కానీ వీరు ఆత్మీయ వ్యభిచారులు కాదండి. అంతే కదండి. మత్తయి సువార్త ఐదు పదహారులో చూడండి, వీరు నీతి కార్యములను చేసి ఉన్నారు. నీకు ఈ కన్యకులు అందరూ కూడా పది మంది నీతి కార్యాలు చేసిన వారేనంటే అండి. అంతే కదంట, అందులో ఐదుగురు మాత్రమే ఎంపిక చేయబడిన వారంటే అండి. హల్లెలూయా. మన జీవితంలో కూడా ఇలాగే ఉండొచ్చు. ఆరంభంలో నీతి కార్యాలు చేసుకుంటూ ఎంతో చక్కగా ఉండొచ్చు, కానీ చివరికి మన దివికీలో నూనె అయిపోయిందేమో, నూనె నింపుకోలేదేమో, మనం ఐదుగురులాగా ఉండలేదేమో. మనం మొదటన బాగానే ఉంటున్నాం, ముగింపు దినాలు వచ్చేటప్పటికి ఎలాగవుతున్నాయి మన పరిస్థితులు, మన ముగింపు దినాలు ఎలా ఉంటున్నాయి చూడండి. ఈ బుద్ధి గల కన్యకులు, బుద్ధి గల కన్యకులనంట పది మంది ఆత్మ కలిగిన వారే, నీతిమంతులే, మంచివారే, భక్తి శ్రద్ధలతో కలిగిన వారే, దేవుని యందు భయభక్తులు కలిగిన వారే. అన్నిట్లో కూడా వారు హండ్రెడ్ హండ్రెడ్ తెచ్చుకున్నవారే మార్కులు. చివరికి వచ్చినప్పటికీ ఐదుగురు బుద్ధి లేని కనికలుగా మిగిలిపోయారు. ఫస్ట్ నుంచి బుద్ధి కాపాడుకుంటూనే వచ్చారు, చిట్ట చివరికి బుద్ధిని లేని వారుగా ఉన్నారండి. మన పరిస్థితి ఎలాగుంటుంది? మనం ఫస్ట్ దేవుడిలో అడుగులేసినప్పుడు ఎలాగున్నాం? బుద్ధి గల వలే ఉంటున్నాం. అప్పుడప్పుడు బుద్ధి తప్పుతున్నామా? ఒకవేళ మన బుద్ధి ఎక్కడైనా తప్పితే సరి చేసుకుంటున్నామా? ఎలాగుంటున్నాం? ఈ దినము దేవుడు మనతో సూటిగా మాట్లాడుతున్నాడండి. నీ రహస్య నీ రహస్యం సమయంను నువ్వు ఎలాగుంటున్నావు అంటే దేవుడు అడుగుతున్న సమయం మనకి మనల్ని దేవుడు ఈ సమయం వచ్చేస్తాడు ప్రభు. ఏమైపోతాం? బుద్ధి గల కనికల వల్ల ఉంటాం, బుద్ధి తప్పిన వారి వల్ల ఉంటాం మనం. పది మంది కనుకలే ఐదుగురికి బుద్ధి లేని వారని బైబిల్ చెప్తుంది. మరి ఐదుగురు కనికలకి కోసం దేవుడు ఏం చెప్తున్నాడండి? మనం ఎలాగున్నాం? ఏ గుంపులో ఉన్నాం? ఇటు ఐదా అటు ఐదా? విడిచిపెట్టేవారుగా ఉంటున్నామా? ఎత్తబడే గుంపులు ఉన్నట్టుగా ఉంటున్నామా? ఇక్కడ మనం పరీక్షించుకోవాలి. చూడండి, ఇదే మత్తయి సువార్తలో ఇరవై ఐదో అధ్యాయం నాలుగో వచనంలో వెలుగులో రాత్రిగా ఉన్న సిద్ధుకులను చీకట్లో ఉన్నప్పుడు నూనె కనిపించదు, వెలుగులో ఉన్నప్పుడే కనిపిస్తుంది. అలాగే ఈ లోకము చీకటి. ఈ చీకటి పోకడలో మనం ఉన్నప్పుడు మన ఆత్మీయ జీవితం కనిపించదు. మనం ఎప్పుడైతే ఎలుగు సూర్యుడు కింద ఉంటామో మన ఆత్మీయ జీవితం కూడా కనిపిస్తూ ఉంటుంది. చూడండి, ప్రభు కొరకు వీళ్ళు బుద్ధి గల కనుకలు పది మంది ఎదురు చూస్తూ ఉన్నారు. రాత్రి అయిపోయింది, వారి దివికీలు వెలుగుతున్నాయి. ఐదుగురు కణికల దగ్గర దివికీలు ఆరిపోయే సూచనలు వచ్చినాయి. వారి దగ్గర ఎగస్ట్రా నూనె లేదు. కొంతమంది దగ్గర ఎగస్ట్రా నూనె ఉంది. వీళ్ళేం చేశారు, ఈమెకి ఇమ్మంటే వాళ్ళేమన్నారు, మా దివికీలు అయిపోయేలా ఉన్నాయి, కొంత నూనె మనం పంచుకుందామంటే, పంచుకుంటే ఎలా కుదురుతుంది, మాది కూడా అయిపోతే ఇబ్బంది కదా, ఓ పని చేయండి, మేమే డబ్బులు ఇస్తాం, మీకు మాకు కొని తీసుకురండి అని చెప్తే ఒకళ్ళు వెళ్తే సరిపోను, ఇద్దరు వెళ్తే సరిపోను, ఈ ఐదుగురు కూడా కలిసి వెళ్ళిపోయారు. ఈ ఐదుగురికి కూడా ఎక్స్ట్రా తెచ్చుకోవడానికి. మనం ఎలాగుంటున్నామంటే ఒకరు ఏది చేస్తామో అది చేసేలాగా ఉంటాం. అసలు అది ఎందుకు ఏంటి అని ఆలోచించి వేసే జ్ఞానం కోల్పోతున్నామండి. ఇప్పుడు బుద్ధి కల కనుకలు ఇద్దరు వెళ్ళి తెచ్చుకుంటే సరిపోద్ది కదా, ఉన్న ముగ్గురు మిగిలిన ఆ దేవుడు వచ్చినప్పుడు వాళ్ళు తలుపు వేయకుండా ఉండును, ఈ ఎనిమిది మంది అన్నా రక్షించబడను కదా. లేదు, ఇలా ఐదుగురు వెళ్ళవలసి వచ్చింది. భాగాలు విడిపోయారు సరిసకంగా. మనం కూడా మన ఆత్మీయ జీవితంలో పక్కవాడిని చూసుకొని భాగాలు విడిపోతూ ఉంటాం. వాళ్ళంత భక్తి చేసిన వాళ్ళు అలా అలాగ ఉన్నారు. మన చిన్న చితగా భక్తి మనమేంత పర్లేదు, ఎవరు ఎలా ఉంటున్నారు, ఎవరికి సాధ్యం ఈ భక్తి చేయడం, ఎవరికి సాధ్యం? నీకు సపోజ్ ఒక రోగం వస్తుంది, ఆ రోగానికి రకరకాల పచ్చాలు చేయవలసి వచ్చిన పరిస్థితి వస్తుంది, చేస్తావా చేయక మానేస్తావా? పచ్చ కవర్లు వాడికి చాలా పచ్చాలు ఉంటాయి. కర్మ కొలది చేయొద్దన్న పచ్చం చే చేయకూడదన్నది తను చేయవలసి వచ్చిందంటే ప్రాణాల స్థితిలో దిగజారిపోవడం తప్ప అతను కాపాడుకోవడం చాలా కష్టం. నాకు ఈ మధ్యలో ఒకరు ఫ్యామిలీ, మీకు మొన్న కూడా ప్రేయర్ రిక్వెస్ట్ కోరాను. ఆ బ్రదర్కి పచ్చకవర్లు వచ్చినాయి గతంలో. పచ్చకవర్లు వస్తే ఫుల్ డ్రింకరు. ఆ పచ్చకవర్ల వల్ల డ్రింక్ మానేశారు. చానాలు ఒక సంవత్సరం దాటేసింది. మళ్ళీ ఈ ఎలక్షన్లు అడవాళ్ళు వచ్చినాయి కదండి. ఈ ఎలక్షన్ల అడవాళ్ళ వల్ల ఆ పార్టీ ఈ పార్టీ నాయకుడు తిరగడం వల్ల తాగుడికి మళ్ళీ అంకితం అయ్యాడండి. తాగుడు తాగడం మొదలుపెట్టాడు. అసలు పచ్చకవర్లు వచ్చినోడు జీవితంలో తాగుడు తాగకూడదు, చానాల వరకు కోడి మాంసం తినకూడదు, నాటుకోడి మాంసం కదా తినకూడదు అంటారు, పుంజు మాంసంలో నాకు అంత ఐడియా లేదండి. ఈ రెండుకి చాలా దూరం ఉండాలి. అతడు ఏం చేశాడు, తాగడం మొదలుపెట్టాడు. ముందు బుద్ధిమంతుడిగానే ఉన్నాడు, చక్కగా ఉన్నాడు. బుద్ధి ఏమైంది, తప్పింది. బుద్ధి తప్పడంలో ఏమైంది, తాగాడు, తిన్నాడు. నాయకులు ఈ ఐదు సంవత్సరాలు ఈ పాలన వీళ్ళు చేస్తారు, ఇంకొకరు ఇంకోళ్ళు వస్తారు, ప్రాణాలు రావు కదండి. ఈ నాయకుడు పోతే ఇంకో నాయకుడు వస్తాడు, ఇంకో నాయకుడు పోతే ఇంకో నాయకుడు. ఎవరు మంచిగా పాలన చేస్తే వాళ్ళు ఉంటారు, అంతే కదా. జీవితం రాదు కదా.
నాయకులు పట్టి తాగుడుకు బానిస అయిపోయాడు. తర్వాత ఏమైంది? అతని లివర్లు డ్యామేజ్ అయినాయి, కిడ్నీలు డ్యామేజ్ అయినాయి, కడుపులో పేగులు ఇన్ఫెక్షన్ వచ్చేసింది. ఆ పచ్చకవర్లు మళ్ళీ తిరగబట్టింది, రక్తం చేంజ్ అయిపోయింది, మనిషి చేంజ్ అయిపోయింది, ఉబ్బు పోయాడు. చివరికి ఎంతో డబ్బు ఖర్చు పెట్టారు హాస్పిటల్లో, ట్రీట్మెంట్ చేయించారు. అతడు బ్రతుకుతాడో బ్రతకడో డాక్టర్ల చేతులు ఎత్తేసారండి. చివరికి ఏమైంది? అందరూ ప్రార్థించారండి. ఆఖరికి మిమ్మల్ని కూడా ప్రేయర్ రిక్వెస్ట్ కోరాను. ఎంతోమంది ప్రార్థించగా దేవుడు అతన్ని మళ్ళీ ముట్టి స్వస్థపరిచాడండి. హల్లెలూయా. దేవుళ్ళో ఉండేవాడు దేవుళ్ళో ఉండాలి తప్ప బుద్ధి తప్పి మనుషుల వైపు లోకంలో కలిసిపోతే మన మరణం వైపుకి మనమే, మన చేసిన పాపాలే మన మరణం వైపు తెచ్చుకుంటామండి. లేకపోతే మరణం మన దాటిపోవాలండి. మనం ఎవరి పిల్లలం? మరణాన్ని జయించే దేవుడు పిల్లలమండి మనం. అలాంటి దేవుడు పిల్లలమైనప్పుడు మనల్ని చూసి ఏ తెగులైనా దాటిపోవాలి తప్ప మనల్ని కొంగదీయకూడదండి. మనం బుద్ధి బుద్ధి గల కణిక వల్ల ఉండాలి తప్ప బుద్ధి తప్పే మనుషులుగా జీవించకూడదండి. దేవుడు మనకి ఎన్నో పత్యాలు ఇచ్చాడు. ఆ పత్యాలకు మనకు మేలే కానీ కీడు కాదండి. నీవు లోకంతో స్నేహం చేయొద్దన్నారు. అది నువ్వే కోణంలో అనుసరించుకుంటావో చూడు, ఆ మెడిసిన్ నువ్వు తీసుకోవాలి అంతే. దేవుడనే వాక్యం మెడిసిన్ నువ్వు వాడుతూనే నీ ఆత్మీయ జీవితం నిలబడుతుంది. లేదంటే నీ ఆత్మీయ జీవితంలో నువ్వు బస్టు దానిలో అయిపోతావు, బస్టుడు అయిపోతావు, ఎపిచారుగా నిలబడతావు నువ్వు. దేవుడికి యాసదారులు అంటే అసహ్యం. నువ్వు భక్తి చేయకపోయినా ఏమండు, లేదా నువ్వు అలా లోకంలో కలిసిపోయినా ఒక్కడు నేనేమండు. అటు ఇటుగా ఉంటే కనుక దేవుడికి అసహ్యమైన పిల్లలుగా జీవిస్తాం మనం. ఎలా జీవించాలి మనకు మనమే పరీక్షించుకోవాలండి. ఇక్కడ దేవుడికి అసహ్యంగా కిరీలు వాళ్ళ దివికి లాగిపోయినాయి. దివి నూనె తెచ్చుకోవడానికి వెళ్ళారు. వారు నూనె తెచ్చి వచ్చేటప్పటికి పెళ్లి కుమారుడు ఐదుగురు కన్నికలు ఎక్కించుకున్నాడు. డోరు వేశారు. ఎంత కొట్టినా సరే తీయలేదు. మరి ఏమని అన్నారంటే, మీరెవరో నాకు తెలియదు. తెలియదు అని అనిపించుకోవాలో తెలుసు అని అనిపించుకోవాలో దేవుడితో నిర్ణయం మన మధ్యనే ఉందండి. దేవుడు ఆత్మ మనల్ని మనలో ఎక్కువ భక్తి జీవితం పెంచడానికి, దేవుడికి సావాసం చేయడానికి మనకి లేఖనాలు సెలవిస్తున్నాయండి. మనం ఎప్పటికప్పుడు ఆత్మీయ జీవితం పెంచుకుంటూ మనం ఆత్మలో బలపడుతూ ఉండాలండి. యోహాను సువార్త ఒకటో అధ్యాయం నాలుగో వచనంలో మనకి దేవుడు ప్రత్యక్షత మనలోంచి బయలుపడుతుందంటే, అంతరంగంలో ఉన్నది నూనె, అది అనేకులు బాలికమైన సాక్షిగాలు పెట్టి అది నిలబడుతుంది. ఇదే వాళ్ళ బుద్ధిహీనత అండి. ఎందుకంటే మనం మనుషులు సాక్షిగాలు లేదా ఒక బాల ఎలుగు అన్నది మనకి అది సరిపోదు.
పరిశుద్ధాత్మ ఎలుగు ఉంటే మనకి మనకి ఈ లోకంలో కన్నా ఆ లోకంలో కూడా మనం స్థిరపడతామండి. హల్లెలూయా. బాల ఎలుగు మెరుపు లాంటిది. ఉరుములు వచ్చినప్పుడు మెరుపులు వస్తాయి చూడండి. ఆ ఉరుములు వచ్చినప్పుడు ఆ మెరుపు కనబడుతుంది. ఆ వర్షాల కాలమే మళ్ళీ మనకు కనబడతాయండి? కనబడవు. ఈ బాల మెరుపులు అనేవి అలాంటివి అన్నమాట. మనము ఈ లోకాన్ని జీవి జయించడానికి ఎల్లప్పుడూ కూడా ఒక గంట పోయాకో లేదు రెండు గంటలు పోయాకో కాదండి, ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మతో నింపబడి ఉండాలంటే అండి. హల్లెలూయా. సామెతల గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం పదో వచనంలో ఇక చూడండి, వచ్చినప్పుడు కష్టపడపోతే నిజంగా బలహీనలు ఏంటండి. మనం బలహీనలు ఉన్నప్పుడు మనం బలం తెచ్చుకోవాలి. ఇక్కడ అది చెప్తున్నారండి. ఇక్కడ సామెతల గ్రంథం జీవితంలో చాలా ఎదుర్కొన్న పరీక్షలు, అలాంటి పరీక్షలు ఎదుర్కొన్నప్పుడు మనం మన జీవితం తెలిసిపోద్ది అన్నమాట. మన మన పరీక్షలు అందులో మనం బలహీనంగా ఉంటున్నామా, బల బలవంతులుగా ఉంటున్నావా, దాన్ని ఎదిరించే వారుగా ఉంటున్నావా, లేదా అది నీకు రాగానే కుంగిపోతున్నావా తెలుస్తూ ఉంటాయి నీకు ఆ విషయాలు. ఈ పరీక్షలోనే మనకి తెలిసిపోతాయి. దేవుడు రాకడా ఇదిగో ఈ సమయం అనుకుంటాం మనం కదా. ఆయన ఎప్పుడొస్తాడో తెలీదు, కానీ అన్ని వేళలో కూడా సిద్ధ మనసు కలిగి ఉండాలి. అంతే తప్ప ఈ చీ ఇప్పుడు రాత్రి పడుకుంటాం, పొద్దున్న లెగుతాం లేదు తెలియదు మనకి. ఏమో దేవుడు వచ్చేయచ్చు, లేదా మన ప్రాణం పోవచ్చు. ఆ సమయంలో కూడా సిద్ధంగా ఉండాలండి. ఏ సమయమైనా సరే మన కన్ను మూసినా ఆయన ఒళ్ళోకి చేరాలి, ఆయన వచ్చినా ఆయనతో ఉండాలి. అదే కావాలి మనకి. కాబట్టి సిద్ధ మనసు కలిగి ఉండాలి. సమస్య వచ్చిందని కుంగిపోవడం లేదు. సమస్య ఉన్నా ఒకలాగా ఉండాలి, లేకపోయినా ఒకలాగా ఉండాలండి. ఈ దినము ఇక్కడ సామెతల గ్రంథంలో ఈ విషయం చెప్తున్నారండి. ఎలా ఉంటున్నాం మనం? దేవుడి కొరకు కనిపెట్టిన వారు సమృద్ధిగా కలిగి ఉంటారంట, సమృద్ధమైన రక్షణ కలిగి ఉంటారంటండి. ఇటువంటి సమయంలోనే మనం దేవుడి కొరకు ఎదురు చూసేవారమా, లేదా బలహీనలో ఉండి లోకంలో దిగజారిపోయిన వారమా అన్నది కూడా మనకి ఇది కూడా ఒక పరీక్ష లాంటిదే. అనేక వారి హృదయంలో ఇలాంటి బ మీరు కూడా ఉన్నారేమో పరీక్షించుకోండి. అనేక వారి హృదయంలో కలుపు మొక్క వలె ఉన్నారంట. పరిశుద్ధాత్మని సమృద్ధిగా నింపుకోలేదు. నింపుకొని ఉంటే కనుక బుద్ధి గల కన్యక వలె ఐదుగురు ఉన్న చోటని వా గుంపులో చేరునండి. బుద్ధి తప్పిన కన్యకల వల్లే మనం నిలబడకూడదండి. వారు విడబడ్డారండి. పెళ్లి కుమారుడు రావడం కొంచెం లేట్ అయిందని దివికి నూనె ఆరిపోతుందని కలవర పడిపోయారు. ముందే నింపుకొని ఉంచుకుంటే ఆ కలవర ఉండదు కదా. మనం కూడా అలాంటి కలవర పడకూడదండి. సమృద్ధిగా పరిశుద్ధాత్మని నింపుకుంటూ ఆయనతో సావాసం కలిగి ఉండాలండి. హల్లెలూయా. కలుపు మొక్కలు వేరు లేని వల్ల ఎండిపోతుందంటండి. ఈ మాట ఎక్కడ ఉంటుందంటే మనకి మార్కు సువార్త నాలుగో అధ్యాయం ఐదో వచనంలో ఉంటుందండి మార్కులో చూడండి. కొత్తగా దేవుడిని నమ్ముకున్న వాళ్ళు వారు పూర్ణ హృదయంతో ఉన్నారో లేదో చెప్పడం కష్టమేనండి కదండి. వారు ఫస్ట్ దేవుడిని నమ్ముకున్న కొంచెం వాళ్ళు మండుతున్నారని ప్రభువుకు తెలుసు, కానీ వారు సంపూర్ణంగా దేవుని స్తుతిస్తున్నారో లేదో కొంతకాలం గడిచే తెలుస్తుంది. మరి మన జీవితంలో ఎలా ఉన్నామండి? ఫస్ట్ దేవుడు చాలా మనసారా ఆరాధిస్తున్నాం కదా, మరి అప్పుడు జీవితం ఇప్పుడులాగా ఉందా? పరిశీలించండి. అప్పుడులాగా ఇప్పుడులాగా ఉన్నామా ఉన్నామా లేదా? నేను కొన్ని విషయాలు చెప్తాను చూడండి, పరిశీలించుకోండి. మనుషులు చూడలేనిది అంతరంగం, అది దేవుడు చూస్తాడు. ఆ అంతరంగంలో నువ్వు పరిశుద్ధత కలిగి, యథార్థత కలిగి, నీవు ఎప్పటికప్పుడు ప్రభునందు భయభక్తులు కలిగి, దేవుడి వైఖరం కలిగి, దేవుడి ఎదుట అంతరంగంలో పవిత్రతను యథార్థతను మరి ఉన్నామా లేవని పరిశీలించు. ఈ అన్నిటిని ఎప్పుడైతే మనం కలిగి ఉంటామో క్రీస్తు రెండో రాకల్లో మనం ఎత్తబడి గుంపులో ఉంటామండి. అంటే బుద్ధి కల కన్నిక వలె ఉంటామన్నమాట. ఇలాంటివన్నీ మన అంతరంగంలో కలిగి ఉంటే అసూయలు ఉండకూడదు. తా మన తలంపులు కూడా పరిశుద్ధత కలిగి ఉండాలి. ఎలాగుంటున్నాయి మన తలంపులు? మన సిద్ధం లేకుండాని మన ప్రభు ఈ షణ్మత్తి నేను ఎత్తబడతాను అని అనుకుంటే కనుక మనకు మనమే మోసగించుకునేవాళ్ళు. బుద్ధి గల కన్యక వాళ్ళు అలాగే అనుకున్నారు. అలాగనుకుని వారు ఆ పది మంది సిద్ధపడ్డారు. పది మంది దగ్గర దివికీలు ఉన్నాయి. పెళ్లి కుమారుడు రావడం కొంచెం లేట్ చేశాడు. ఆ లేట్లో వీరికి తెలిసింది ఏంటంటే ఐదుగురు సిద్ధపడ్డారు, ఐదుగురు సిద్ధపడలేదు. వారు సిద్ధపడ్డానేమో అనుకున్నారు, కానీ విడువబడ్డారు వాళ్ళు. మనం ఎలా ఉంటున్నామండి? ఇదిగో ప్రభు రాకడ సమీపిగానే ఉంది. మీరు అనుకోవచ్చు చాలా కాలం నుంచి వింటున్నామేంటని. చెప్పలేం, నీ జీవితంలో ఇప్పుడు ఈ క్షణమే రావచ్చు. ఏమలాగుంది? మన పోకడైనా దేవుడికి స్తోత్రం, మన రాకడైనా దేవుడికి మహిమ అన్నట్టుగా ఉంటున్నామా? మన ముగింపు ఎలాగుండాలంటే మన మనం సంతోషపడేలాగా ఉండాలండి. మనుషులు సంతోష పెట్టేలాగా ఉండకూడదండి. మన బ్రతుకు గడులు దేవుని సంతోషపెట్టేలా ఉండాలి. మన ముగింపు గడులు మనం సంతోషపడేలా ఉండాలండి. హల్లెలూయా. అలాగున్నామో లేదో రహస్య జీవితం అంటే మన తలంపుల్లో కలిగిన ఎలాగున్నామో పరిశీలించుకుందాం. ఈ క్షణమే ప్రభు వస్తే ఎత్తబడదాం. అలా పరిశీలించుకొని సరి చేసుకుందాం. మన హృదయాలు ఆ రీతిగా సిద్ధపరచుకుందాం. అటు కృపాధన్యత ప్రభు మనకందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.